యా, అందరికీ నమస్కారం. నేను Doctor T Varun Raju, head of the department, general laparoscopic surgery, ఈ సెంట్ థెరిసా హాస్పిటల్, సనత్ నగర్, హైదరాబాద్. సో ఈరోజు మేము ఒక వర్క్షాప్, అంటే అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ హెర్నియా సర్జరీ అనే వర్క్షాప్ కండక్ట్ చేశాము. ఇది ఈరోజు అంటే 31st February 2020, sorry, January 2026. So ఈ దాదాపుగా ఒక 200 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, తర్వాత సర్జన్స్ చాలామంది అన్ని మెడికల్ కాలేజెస్ నుంచి, ఇంక్లూడింగ్ కోయంబత్తూర్, సో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా వచ్చారు. సో వీళ్ళందరికీ కూడా ఒక మూడు లాప్రోస్కోపిక్ సర్జరీస్, లైవ్ సర్జరీస్, అంటే ఒక ప్రాపర్ వేగా మేము దాన్ని కండక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్ట్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి ఇలాంటి వర్క్షాప్స్ చాలా అవసరం. ఎందుకంటే కమర్షియల్గా కాకుండా సెంట్ థెరిసా హాస్పిటల్ లాంటి సర్వీస్ హాస్పిటల్స్, అకాడమిక్ హాస్పిటల్స్, దాన్ని కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పీజీస్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి సరిగ్గా నేర్పిస్తేనే వాళ్ళు ఫ్యూచర్లో లాప్రోస్కోపిక్ సర్జన్స్ కావచ్చు, రోబోటిక్ సర్జన్స్ కావచ్చు. డైరెక్ట్గా మనం రోబోటిక్ సర్జన్స్ కాలేము. సో అకాడమిక్స్ అనేది డెఫినెట్గా మన గవర్నమెంట్ కానివ్వండి, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కానివ్వండి, ముందుకు తీసుకెళ్ళి ఇటువంటి హెర్నియా లాప్రోస్కోపిక్ వర్క్షాప్స్ని ఎన్నో కండక్ట్ చేయాలన్నట్టుగా ఆశిస్తున్నాను నేను. And I'm very thankful to the administration. ఈ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ నాకు ఇటువంటి అవకాశం ఇచ్చారు as a chairman of this.
परब्रह्म दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां मे सदा।
Sir, look here, look here.
कल्याणम् आरोग्यं धनसम्पदा।
Thank you. Madam, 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 look here, look here. Madam, look here, this sir. Sir, Varun sir, ఇట్లా అండి. Sir, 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 okay, look here.
Thank you so much, sir.
Okay.
Sir, we request
Request.